ఫైనల్గా ఈ ఇయర్ సపోటాలు అయితే చాలానే వచ్చేసాయి అన్నమాట. సో లాస్ట్ ఇయర్ అయితే నేను సపోటాలు తినాలనిపించింది, బట్ మా చెట్లో అయితే కొద్దిగానే ఉన్నాయన్నమాట. సో ఇయర్ అంతా ఒక 3 టైమ్స్ అయితే కాసాయి, సీజన్ అన్ సీజన్ అని ఏం లేకుండా కాసాయి అన్నమాట. బట్ ఈసారి అయితే సీజన్లోనే మంచిగా కాసాయి. సో మా జియాన్ష్ కోసం అని చెప్పి నేనైతే కొన్ని కాయలు అయితే లాస్ట్ టైం మా చెట్టు చిన్నగా ఉన్నప్పుడు ఒకే కాయ ఉన్నిందనమాట చెట్లు.
తెంపుకున్నాను.
ఆ కాయని మాగిపోయిన తర్వాత నేనైతే హార్వెస్ట్ చేశాను. చెట్లోనే కట్ చేస్తూ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను అనమాట. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కాయ కొంచెం కూసుగా ఉంటే ఆ కాయలు చాలా టేస్టీగా ఉంటాయి అంటుంటారు. సో మాది కూడా అలాంటి చెట్టే అనమాట. బట్ ఈసారి చెట్లు అయితే పండలేదనమాట. ఇలా కాయలు అయితే తెంపుకున్న తర్వాత మేము మాగబెట్టుకున్నాం అనమాట. బట్ ఫైనల్గా జియాన్ష్కి ఫీడ్ చేసే లోపలే జియాన్ష్కి జలుబు అయితే అయిపోయింది. సో అదే అంటుంటారు కదా, రాసి ఉండాలి తినాలంటే అన్నట్టు. సో అట్లా అయిపోయిందనమాట పాపం మా వాడికి. అండ్ ఇక్కడ వచ్చి ఈ కుక్క పిల్ల అయితే చాలా హుషారుగా తిరుగుతూనే ఉంటుందన్నమాట మా పెరట్లో. సో మేము ఊరికి వెళ్తే మా వెంటనే ఉండింది. అండ్ మా జున్నుకి చాలా మంచి టైం పాస్ అనమాట. చాలా మంచి కంపెనీ అయితే ఇచ్చింది ఈ కుక్క పిల్ల. సో దాన్ని మంచిగా ఫుడ్ అయితే ఫీడ్ చేస్తూ ఉండేవాళ్ళం డైలీ. అండ్ ఇట్లా కాయలు అయితే కోసిన తర్వాత ఇట్లా మట్టిలో అయితే ఇట్లా ఉల్టా పెట్టేసినామంటే ఆ పాలన్నీ కారిపోతాయి అన్నమాట. సో తొందరగా మాగను కూడా మాగిపోతాయి. అలానే ఉన్నాయనుకో, సో పైన ఉన్న స్కిన్ అయితే మనం తినలేము. సో వీడు చూడండి అసలు ఆ వాటర్ యాపిల్స్ కోసం ఎంత ఇది చేస్తున్నాడో. మన చెట్లోనే కాయలు కాసాయి కదా, సో మనమైతే స్కిన్ కూడా తినొచ్చు అనమాట. అలానే డైరెక్ట్గా వాష్ చేసుకుని అలానే తినేసేయచ్చు. బట్ మందులు అయితే ఏం వాడం కాబట్టి మంచిగా స్కిన్తో పాటు తినొచ్చు. స్కిన్ తినడం వల్ల మనకి చాలా మన స్కిన్కి చాలా బెనిఫిట్స్ అనమాట. స్కిన్ చాలా మాయిశ్చరైజ్ అవుతుంది. అండ్ అలాగే మంచిగా ఫంగస్ అనేది కూడా కొంచెం ప్రివెంట్ అవుతుంది అనమాట సపోటా స్కిన్ తినడం వల్ల. అండ్ ఇంకా ఇందులో ఎక్కువ కాల్షియం, ఐరన్, పొటాషియం అండ్ అలాగే vitamin A, C, E and K ఎక్కువగా ఉంటుందన్నమాట. సో దీంట్లో మంచిగా ఫైబర్ కంటెంట్ అయితే ఉంటుంది, హ్యాపీగా తినొచ్చు. అండ్ అలాగే చీకో మిల్క్ షేక్ కూడా చాలామంది తాగుతూ ఉంటారు కదా, ఎందుకంటే స్కిన్కి చాలా హెల్దీ అని చెప్పేసి. సో చూడండి ఎన్ని కాయలు అయితే వచ్చేసాయో. ఇంతకు ఈ వీడియో ఎందుకు అప్లోడ్ చేశాను అంటే, సో మనం ఇంటి దగ్గరే చెట్లు నాటుకోవడం వల్ల మనం హ్యాపీగా హెల్తీగా అయితే తినొచ్చు అని చెప్పడానికి కోసం ఈ వీడియో అయితే క్యాప్చర్ చేశాను. ఎందుకంటే బయట మనం ఎక్కువగా మందులు వేసిన కాయలు అయితే తింటూ ఉంటాం కదా, సో దానికోసం డబ్బు పోసి మరీ జబ్బు తెచ్చుకున్నట్టే బయటవి తినడం వల్ల.
అంటే
సో ఎక్కువగా మందులు అయితే వాడుతూ ఉంటారు, ఎక్కువ పెస్టిసైడ్స్ వేస్తూ ఉంటారు కదా. సో మనం ఇలా ఆర్గానిక్గా మన ఇంట్లోనే చెట్టు ఒక్కటున్నా చాలన్నమాట, మనకి మంచిగా కాయలు అయితే కాస్తుంది. అండ్ ఇది మా స్టార్ ఫ్రూట్ అనమాట. స్టార్ ఫ్రూట్స్ అయితే చాలానే వచ్చాయి ఈసారి. సో మీకు కూడా తెలుసు, నేను చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. అండ్ ఇక్కడ మళ్ళీ థర్డ్ టైం మాకు స్టార్ ఫ్రూట్స్ మళ్ళీ వచ్చాయన్నమాట ఈ సీజన్లో, అది కూడా ఈ ఇయర్లోనే.
థర్డ్ టైం అనమాట ఇన్ని ఫ్రూట్స్ మళ్ళీ రావడం. సో చెట్టు అంతా గ్రీన్గా ఉంది అండ్ కాయలు కూడా గ్రీన్గా ఉన్నాయి కాబట్టి కనబడట్లేదు చూడండి. బట్ ఇక్కడైతే వింటర్ సీజన్లో అయితే కాయలు వచ్చేసాయి అన్నమాట. వింటర్ సీజన్లో ఇవి తినాలంటే కూడా భయమే, ఎందుకంటే పుల్లగా ఉంటాయి కదా, సో జలుబు చేస్తుందని భయము. అందుకోసం అని చెప్పి నేను తక్కువ కాయలు అయితే కోసాను అనమాట. ఈసారి కాయలన్నీ పార్సల్ అయితే వెళ్ళిపోయాయి అన్నమాట రిలేటివ్స్కి అలా అంతా, ఎందుకంటే అన్ని కాయలు మనమే తినలేం కదా. సో దానికోసం అని చెప్పి కొన్ని కొన్ని అంతా అలా అయితే మనం ప్యాక్ చేసి పంపేసాము. బేసిక్గా జున్నుకి Jessieకి చాలా ఇష్టము స్టార్ ఫ్రూట్స్ అంటే, అందుకని చెప్పి ఈ సీజన్లో ఎక్కువగా కూడా మేము కొయ్యలేదు. సో వాళ్ళకి ఆల్రెడీ జలుబు ఉందని చెప్పేసి మళ్ళీ కాయలు తింటే జలుబు చేస్తుంది కదా అని. అండ్ ఇక్కడ టెంకాయలు అనమాట. టెంకాయలు ఎందుకో ఎక్కువగా కాయడం లేదు, బట్ ఒకటైతే ఉంది. సో దానికోసం అది కోస్తున్నాం అనమాట. లాస్ట్ టైము అమ్మ జెస్సీ కోసం అని చెప్పి ఒక టెంకాయ అయితే కొడవలతో అలా అనగానే ఇది కూడా ఊడిపోయిందంట. అది చూసుకోలేదు, చెట్లు అలానే ఉండిపోయింది. బట్ నేనైతే తెంపుదామని చూస్తే అది ఆల్రెడీ తెగిపడి ఉంది. సో దాన్ని అయితే తీసేసాను అనమాట. అండ్ ఇది మా చింత చెట్టు. సో ఇక్కడ మేము ఎక్కువగా ఉయ్యాలు ఊగుతూ అండ్ ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాం అనమాట. సో చింతకాయ చట్నీ అయితే భలే ఉంటుంది. సో చట్నీ కోసం కాకపోయినా ఒకటి రెండు అయినా తినాలి అని చెప్పి కోసాను అనమాట. సో మా పెరట్లో ఉన్న ఫ్రూట్స్ అలాగే ఫ్లవర్స్ అన్నీ చూపెట్టాలని చెప్పి ఇలా వీడియో అయితే క్యాప్చర్ చేశాను. అండ్ ఇది వచ్చి పప్పాయ ఇంకా పచ్చిగా ఉన్నాయన్నమాట. నార్మల్గా పల్లెలో వాతావరణమే చాలా బాగుంటుంది. అందులో ఇంకా ఇలా ఒక చిన్న గార్డెన్ అయితే మనకు ఉన్నట్లయితే ఇంకా చాలా బాగుంటుంది, మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు. అండ్ ఇది స్టార్ ఫ్రూట్స్ అనమాట. స్టార్ ఫ్రూట్స్ ఈసారి ఇది కూడా థర్డ్ టైమ్. అండ్ ఈసారి మాత్రం ఒక 2 గుత్తులు మాత్రమే కాసింది, ఒక 10 ఉన్నాయి అంతే. అండ్ ఫ్లవర్స్ అనమాట. ఇది ఎక్కువ మెయింటెనెన్స్ లేని దానివల్ల ఇలా చిన్నగా కాస్తున్నాయి. అండ్ ఎక్కువగా ఏవో కొంచెం ఇన్సెక్ట్స్ కూడా హోల్స్ అయితే వేసేసాయి అన్నమాట. ఈ నాటి రోజెస్ అయితే చాలా స్మెల్ ఉంటాయి, నాకైతే చాలా ఇష్టము. బేసిక్గా అన్ని రోజెస్లోనూ నాటి రోజెస్ అయితే చాలా ఇష్టం అనమాట. ఇవైతే చాలా స్మెల్ ఉంటాయి. అండ్ అందులో కూడా ఒక 3 వెరైటీస్ అయితే ఉన్నాయి మా దగ్గర. అండ్ అరటి వంబము, అలాగే ఇక్కడ స్వీట్ లైమ్ అనమాట. స్వీట్ లైమ్ ఒక్కటే ఉంది. అండ్ ఇక్కడ ఆకు. సో మేము కొన్ని ఆకులు అయితే మా పెరట్లోనే ఉన్నాయి. సో ఎప్పుడైనా వెజిటేబుల్స్ లేనట్టయితే ఇట్లా పెరట్లో నుంచే తెంపుకొని వంట అయితే చేసుకునేస్తాం అన్నమాట. సో మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ అయితే షేర్ చేయండి.